కేఎన్ఆర్ ఆధ్వర్యంలో గౌడ సంఘీల ఆత్మీయ సమావేశంలో శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ రాజధాని నుంచి దేవస్థానం వరకు అమరావతి రైతులు పర్యటిస్తున్న సమయంలో nellore వరదల్లో చిక్కుకున్న అమరావతి రైతులను పరామర్శించడమే తమ అదృష్టమైందని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. nellore నగరంలోని కిలారి తిరుపతి నాయుడు కళ్యాణ మండపంలో గౌడ సంఘం అధ్యక్షుడు కుడుముల నాగేశ్వరరావు గౌడ్ ఆధ్వర్యంలో శనివారం గౌడ సంఘీయుల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరదల సమయంలో అమరావతి రైతులు చిక్కుకొని పోతే వారిని తాను పరామర్శించానని, అప్పటి నుంచే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నుంచి తనకు వేధింపులు ప్రారంభమయ్యాయన్నారు. ఆ రోజు దైవ సంకల్పమే తన బలమైందన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్లే ఆ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారన్నారు. వైసీపీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలతో మసకబారిందన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఏడాదిలో మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందిస్తామన్నారు. nellore రూరల్ నియోజకవర్గంలో తనపై వేల కోట్ల కోటీశ్వరుడు పోటీ చేస్తున్నారని, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తనను గెలిపించాలని కోరారు. గౌడ సంఘం అధ్యక్షుడు కుడుముల నాగేశ్వరరావు గౌడ్ కేఎన్ఆర్ మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, nellore రూరల్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నేతలు అన్నం దయాకర్ గౌడ్, కుడుముల చిరంజీవి, కోసూరు కేశవులు, ఈశ్వరయ్య, పలువురు గౌడ సంఘం నేతలు తదితరులు పాల్గొన్నారు.
చేస్తారా చేయరా చేస్తారా చేయరా అని చెప్తే కొంతమంది చేస్తున్నారు, కొంతమంది తిరుక్కుంటున్నారు. అందరికీ పిలుపునిస్తున్న మీ ద్వారా వాలంటీర్లకి, వాలంటీర్ చెల్లెళ్ళారా, వాలంటీర్ తమ్ముళ్ళారా, రేపటి రోజు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కూడా వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది. ఈ రోజు మీరు రాజీనామా చేస్తే రేపు మళ్ళీ మేము వచ్చి రాజీనామా చేసిన వాళ్ళకి వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చినా ఐదేళ్ల సీనియారిటీ, ఐదేళ్ల సీనియారిటీ ఒక్కసారి రాజీనామా చేస్తే ఈ ఐదేళ్ల సీనియారిటీ మీకు ఉపయోగపడకుండా పోతుంది. ఆలోచన చేయాలని కోరుకుంటూ ఉన్నా. ఇకపోతే మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నేనమ్మా పదేళ్లుగా నేను మీకు తెలుసు. మీ ఇంట్లో అందరితో, మీ వాళ్ళతో అందరితో కలిసిమెలిసి ఉన్నా. ఎవరు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుకున్నా, చేతులు ఉంటే చేసా, లేకుంటే నా వల్ల కాదని చెప్పా. అన్నిటికీ మించి తల్లి, nellore రూరల్ నియోజకవర్గంలో పిలిస్తే పలికి ఎమ్మెల్యేగా మీకు పనిచేస్తూ ఉన్నా. పనినాడు నా మీద వేల కోట్ల కోటీశ్వర్లు పోటీ చేస్తూ ఉన్నారు. ఒక్కటి ఆలోచన చేయండి అమ్మా, ఆ వేల కోట్ల కోటీశ్వర్లు ఎమ్మెల్యేలు అయితే వాళ్ళు నెలకి ఇరవై తొమ్మిది రోజులు హైదరాబాద్లో వ్యాపారాలు ఉంటాయి, ఒక్కరోజు nellore లో ఉంటారు. ఆ ఒక్కరోజు వాళ్ళని కలవాలంటే గన్మెన్లు ఉంటారు, పిఏలు ఉంటారు, నాయకులు ఉంటారు, దాటుకొని పోవాలా. అదే మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయితే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ మధ్యలో ఉంటాడు, మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ బిడ్డగా ఉంటాడు.
నాయకులు శ్రీధర్ రెడ్డి గారు ఈ ఈ దీనికి ఈ కార్యక్రమం రావడం జరిగింది. అత్యధిక మెజార్టీతో ఆయన్ని గౌళ్ళందరం కలిసి ఏకదాటిగా nellore రూరల్ నియోజకవర్గంలో చైతన్యవంతంగా ఏకదాటిగా ముక్క కంఠంతో ఆయన్ని గెలిపించాలని మేమందరం శబ్దం చేసుకొని ఈరోజు ఇక్కడ అందరమే మాట్లాడుకోవడం జరిగింది. ఈ సంఘీభావంలో ఆయన మేము సంఘీభావం తెలుపుతూ రానున్న రోజుల్లో మిమ్మల్ని మా ఎంతో కృషి చేసి nellore రూరల్ నియోజకవర్గంలో మిమ్మల్ని భారీ స్థాయి మెజార్టీ గెలిపిస్తామని, మా మాటని మీ మాట మా మాట మీకు మాటగా ఇచ్చి నిలబెట్టుకుంటామని, మిమ్మల్ని ఎమ్మెల్యే చేసుకుంటామని, మిమ్మల్ని ఎమ్మెల్యే చూస్తామని మేము తప్పనిసరిగా మిమ్మల్ని మీకు కనీసం ముప్పై నుంచి నలభై వేల ఓట్ల మెజార్టీ గెలుపుకుంటామని మా గౌడ్ మా గౌడ్ సైడ్ నుంచి సంఘీభావనగా మేము అందరం తెలపడం జరిగింది. ఇట్లో కేఎన్ఆర్ రియాలిటీ అధినేత కుడుముల నాగేశ్వరరావు గౌడ్ గారు, మీ తెలుగుదేశం నాయకులు ఒక అతనికి వికలాంగులకి వీల్ చైర్ ఇవ్వడం జరిగింది. అది ఎమ్మెల్యే సమక్షంలో మేము దాన్ని ఆయనకి కేఎన్ఆర్ రియాలిటీ సంస్థ నుండి ట్రస్ట్ ద్వారా ఇవ్వడం జరిగింది.